ఇక నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం అనంతసాగరం మండలం పరిధిలోని సోమశిల జలాశయానికి ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా వరద ప్రవాహం కొనసాగుతుంది. ఇక ప్రస్తుతం జలాశయానికి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది క్యూసెక్ల వరద నీరు చేరుతుంది. ఇక పెరుగుతున్న నీటిని దృష్టిలో ఉంచి నలభై రెండు వేల ఆరు వందల యాభై క్యూసెక్కుల నీటిని క్రాస్ట్ గేట్ల ద్వారా విడుదల చేస్తున్నారు. ఇక దీంతో పరిస్థితిని పరిశీలిస్తూ నీటి విడుదల అవసరానికి తగ్గట్టు పెంచుతామని అధికారులు తెలిపారు. పెన్నా నది తీర ప్రాంత ప్రజలు జాగ్రత్తలు పాటించాలని అధికారులు సూచిస్తున్నారు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ నానాజీ తేజ్ అందిస్తారు. ప్రస్తుతం వరద నీరు ఎంత చేరుతుంది Teja?
Right, thank you Shravani. ఏదైతే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం నేపథ్యంలో జిల్లాపై పూర్తి స్థాయిలో వర్ష ప్రభావం కనిపించింది. గత వారం రోజులుగా కూడా ఎడతెరిపిలేని భారీ వర్షాలు కూడా జిల్లాని ముంచివేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో లోటత్తు ప్రాంతాలు కావచ్చు, రోడ్లపై కూడా వర్షపు నీరు చేరడంతో జనజీవనం కూడా స్తంభించిన పరిస్థితి. మరోవైపు ఈ యొక్క వర్ష ప్రభావంతో జిల్లా అధికారంతరం కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. ఎప్పటికప్పుడు ప్రజలకు చేరువలో ఉంటూ ఆ సేవా కార్యక్రమంలో పాల్గొనాలంటూ కూడా పిలుపునిచ్చిన పరిస్థితి. నిన్నటి రోజున కూడా ఇటీవల కార్యక్రమం సంబంధించి కొద్ది గంటల క్రితం జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, జిల్లా ఎస్పీ అజితా వేజెండ్లతో పాటు అన్ని శాఖలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తం చేశారు. ప్రధానంగా ఇటు ఏదైతే గత వారం రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలో చిత్తూరు, కడప, అన్నమయ్య జిల్లాల నుంచి ఎగువ ప్రాంతంలో వరద ప్రవాహం పెద్ద సంఖ్యలో ఇటు ఆ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి సోమశిల జలాన్ని చేరుకుంటున్న పరిస్థితుల్లో కూడా ఇటు సోమశిలకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ అధికారులు కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తమయ్యారు. ఎందుకంటే ఇటు కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలో భారీ వర్షం తలపిస్తుంది. అక్కడ ప్రాంతాలన్నీ కూడా వర్ష ప్రభావంతో కూడా పూర్తి స్థాయిలో నీట మట్టమైన పరిస్థితి నేపథ్యంలో ఆ ప్రధానంగా జలాశయానికి పూర్తి పెద్ద సంఖ్యలో వరద నీరు వచ్చి చేరడంతో కూడా పెద్ద సంఖ్యలో అక్కడ అధికారంతరం కూడా అప్రమత్తమైందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఇప్పటి వరకు కూడా సోమశిల జలాశయానికి నీటి మొత్తం ఆ సుమారు కూడా డెబ్బై ఎనిమిది టీఎంసీల వరకు ఉంటుందని చెప్పేసి అక్కడ అధికారులు చెప్తున్నారు. అయితే ఇటీవల కురిసినటువంటి వర్షాల నేపథ్యంలో ఇటు పెన్నా డెల్టా కావచ్చు, కండలేరు జలాశయానికి కూడా పెద్ద సంఖ్యలో నీటిని వదిలినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆ ఇప్పటి వరకు కురిసినటువంటి వర్షపాతం పెద్ద సంఖ్యలో పెద్ద మొత్తంలో కూడా అక్కడ జలాశయాన్ని చేరుకుంటుంటూ కొద్ది గంటల నుంచి కూడా ఎప్పటికప్పుడు ఇటు జిల్లా సంబంధించి రాష్ట్ర మంత్రుల యొక్క ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు గంటకు ఒకసారి కూడా ఈ యొక్క ఇన్ఫ్లో కావచ్చు, అవుట్ఫ్లో ఎంత మొత్తం వస్తుందని పెద్ద మొత్తంలో కూడా ఎప్పటికప్పుడు గంటకి గంటకి కూడా వీళ్ళు అప్డేట్ చేస్తున్న పరిస్థితి. తాజాగా సోమశిల జలాశయానికి సంబంధించినటువంటి యొక్క నీటి పరిస్థితి ఏ విధంగా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైతే ఇక్కడ నెల్లూరు జిల్లా సోమశిల జలాశయానికి కొద్ది గంటల క్రితం కూడా ఎగువ ప్రాంతాల నుంచి అంటే కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల నుంచి వరద ప్రవాహం ఇప్పటికీ ముప్పై తొమ్మిది వేల ఏడు వందల నలభై కిలోల క్యూసెక్కుల నీటి ప్రవాహం అక్కడ చేరుకుంటుంది. అయితే ఇప్పటి వరకు అధికారులు ఏం చెప్తారంటే అక్కడ కెపాసిటీ నీటి మాత్రం డెబ్బై ఎనిమిది టీఎంసీల కెపాసిటీ మనకుంది. కానీ కొన్ని కారణాల వల్ల కేవలం అక్కడ నీటి నిలుపుదల డెబ్బై నాలుగు లేదా అరవై టీఎంసీల వరకే మేము చేస్తున్నాము, మిగతా నీటి ప్రవాహాన్ని పెన్నా డెల్టాకు విడుదల చేస్తున్నామని చెప్పేసి అక్కడ అధికార యంత్రాంగం చెప్తుంది. అయితే మరోవైపు పెన్నా డెల్టాకు ఇప్పుడు అవుట్ఫ్లో ఏ విధంగా చూస్తున్నారంటే నలభై రెండు వేల ఆరు వందల యాభై క్యూసెక్ల నీటిని పెన్నా డెల్టాకు విడుదల చేస్తున్న పరిస్థితి. మరోవైపు జలాశయంలో ఇప్పటి వరకు కూడా అరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై ఎనిమిది టీఎంసీల నీటి మట్టం కూడా నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో జిల్లా అధికార యంత్రాంగం ఏదైతే సోమశిల కావచ్చు, కండలేరు జలాశయానికి నిండు కుండలా కూడా తలపిస్తున్నాయి. ఎందుకంటే జిల్లాకు సోమశిల, కండలేరు అనేటువంటివి సాగునీరు, త్రాగునీరు దిశగా కూడా ఒక మణిహారంగా చెప్పుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలో వరద ప్రవాహం మరింత కూడా సోమశిల జలానికి చేరుకుంటున్న నేపథ్యంలో ఇటు పెన్నా డెల్టాకు రెండు గేట్ల ద్వారా ఎనిమిది తొమ్మిది గేట్ల ద్వారా కూడా నీటిని విడుదల చేస్తున్న పరిస్థితి. అయితే ఈ యొక్క నీటి ప్రవాహం మరింత పెన్నా డెల్టాకు చేరుతుంటే కూడా జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా ఏదైతే సంఘం నుంచి కావచ్చు, మరోవైపు నెల్లూరు పెన్నా బ్యారేజ్ సంబంధించినటువంటి వరద ప్రవాహం ఎక్కువ ఉన్నటువంటి నేపథ్యంలో పెన్నా డెల్టా, పెన్నా పరివాహక ప్రాంతం సంబంధించిన అధికారంతరం కూడా అప్రమత్తం చేశారు. కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఈ యొక్క పెన్నా డెల్టా సంబంధించినటువంటి పరివాహక ప్రాంతంలో అధికారులు ఎవరైతే ఉన్నారో ఎప్పటికప్పుడు కూడా ఈ యొక్క పెన్నా పరివాహక ప్రాంతాన్ని అలర్ట్ చేయాలి. వారికి ముందస్తుగానే ఏదైతే వరద ప్రవాహం పెరిగేటువంటి నేపథ్యంలో కంట్రోల్ రూమ్ నెంబర్ ఇచ్చి ఫోన్లు చేయొచ్చు, సహాయక చర్యలు చేపట్టేందుకు అధికారంతరంగా ఎప్పుడు కూడా అలర్ట్ గా ఉంటుందని చెప్పేసి ఆయన సూచనలు జారీ చేసిన నేపథ్యంలో పరివాహక ప్రాంతంలో
తేజ, మరి పంట పొలాలకు, గ్రామాలకు ఏమైనా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందా?
యా అయితే ఇటీవల కూడా గత వారం రోజులుగా కురుస్తున్నటువంటి ఎడతెరిపిలేని వర్షాల నేపథ్యంలో ఇప్పటికే జిల్లాలో కొన్ని వేల ఎకరాలు కూడా పంట నష్టం వాటిల్లిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా దీనిపై ఇప్పటికే జిల్లా కలెక్టర్ కూడా ఒక నివేదిక నిరూపించాలంటూ కూడా నివేదికను రెడీ చేయమని చెప్పి ఆ సంబంధిత వ్యవసాయ శాఖ కూడా జారీ చేసిన పరిస్థితి. మరోవైపు రెవెన్యూ శాఖ కావచ్చు, వ్యవసాయ శాఖ కూడా కొద్ది గంటల నుంచి కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క గ్రామాల్లో పర్యటిస్తున్నారు. ఏ ఏ గ్రామాల్లో ఏ ఏ పంటలు పండిస్తున్నారు, ఎందుకంటే ప్రధానంగా ఎడగారు కావచ్చు, ఆ వరి అనేది ఇప్పుడు సీజన్ లో యొక్క రైతాంగం వేసినట్టు పరిస్థితి. మరోవైపు వేరుశనగ పంట కూడా కొన్ని గ్రామాల్లో వేశారు. కొన్ని వేల ఎకరాలు కూడా నష్టపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ యొక్క వరద ప్రవాహం మాత్రం పూర్తి స్థాయిలో ఎక్కువగా కూడా ఏ ప్రాంతానికి ముప్పు వాటిల్లేటువంటి పరిస్థితులు. ఎందుకంటే ప్రధానంగా వ్యవసాయ రంగానికి ఈ వరద ప్రవాహం కనిపించదు, కానీ వర్ష ప్రభావం మాత్రం పూర్తి స్థాయిలో గ్రామాల్లో కనిపిస్తుంది. కేవలం ఈ వరద ప్రవాహం అంతా కూడా డెల్టా ప్రాంతాల్లో, పెన్నా పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ముంపు ప్రాంతాల్లోకి వరద నీరు వెళ్ళే పరిస్థితి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు పూర్తి స్థాయిలో ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, మరోవైపు పోలీసు, రెవెన్యూ సంబంధిత అధికారంతం కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ గానే ఉంది. మరోవైపు వారికి కావాల్సినటువంటి బియ్యము, పౌర సరఫరాలకు సంబంధించి శాఖ కూడా పూర్తి స్థాయిలో ఆదేశాలు జారీ చేశారు. కానీ ఆ వ్యవసాయ రంగంకి మాత్రం కేవలం త్రాగునీరు, సాగునీరు దిశగా ముందుకు వెళ్తుంది కాబట్టి ఇది కేవలం ఆ వరద ప్రవాహం ఉన్నటువంటి ప్రాంత ప్రజలకు ముప్పు కానీ వ్యవసాయ రంగానికి మాత్రం ఎలాంటి ముప్పు లేదు. కానీ ఆ వర్ష ప్రభావంతో కొన్ని వేల ఎకరాలు ఇప్పటికి చిల్లర వ్యవసాయ శాఖకు సంబంధించి ఆ ప్రకటన మేరకు రెండు వేల ఎకరాలకు పైగా పలు గ్రామాల్లో, జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన గ్రామాల్లో కూడా ఇప్పటికే పంట నష్టం వాటి పరిస్థితి. దీనిపై పూర్తి స్థాయిలో లోటత్తు ప్రాంతాల నుంచి కూడా అధికారులు ఒక నివేదిక రెడీ చేస్తున్నారు. దీన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి వారికి నష్టపరిహారం అందించే దిశగా కూడా ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది. శ్రావణి,
తేజ, అసలు ఎంత నీటిని విడుదల చేస్తున్నారు?
అయితే ఇప్పటి వరకు కూడా ఇక్కడ మన సోమశిల జలాశయానికి డెబ్బై ఎనిమిది వేల క్యూస్ టీఎంసీల కెపాసిటీ ఉంది. కానీ పైనుంచి ముప్పై రెండు వేల నలభై నాలుగు వందల డెబ్బై ఎనిమిది క్యూసెక్ల నీరు వరద ప్రవాహం పైనుంచి ఇన్ఫ్లో వస్తున్న నేపథ్యంలో అవుట్ఫ్లో పెన్నా డెల్టా కావచ్చు, కండ్లేరుకి సుమారు నలభై రెండు వేలకు పైగా క్యూసెక్ల నీటి విడుదల చేస్తున్నారు కేవలం రెండు గేట్ల ద్వారా. అయితే ఈ వదులుతున్నటువంటి యొక్క క్యూసెక్ల వాటర్ ఈ యొక్క ప్రాంతాలకు కావచ్చు, పరివాహక ప్రాంతాలకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కేవలం ఇది వరద ప్రవాహాన్ని తగ్గించేందుకు, మరోవైపు సోమశిలలో నీటి మట్టాన్ని నిల్వ చేసేందుకు మాత్రమే ఈ రెండు గేట్ల ద్వారా నలభై రెండు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది క్యూసెక్ల నీటిని పెన్నా డెల్టాకు విడుదల చేస్తున్నట్లు కూడా అక్కడ సంబంధించినటువంటి అధికారులు తెలియజేస్తున్న పరిస్థితి. శ్రావణి.
తేజ, అసలు ఇంకా వర్షాలు ఎన్ని రోజులు ఉన్నాయి? వాతావరణ శాఖ అప్డేట్స్ ఏంటి?
రైట్, అయితే గత కొద్ది రోజులుగా కూడా ఎడతెరిపి లేని వర్షం బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడన నేపథ్యంలో భారీ వర్షం తలపించింది. అయితే నిన్న లేదా మొన్న కూడా కొద్ది గంటల క్రితం ఈ యొక్క వాతావరణంలో అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారి తుఫానుగా మారుతుందని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అయితే ఈ నేపథ్యంలో నైరుతి పశ్చిమ వాయుద్యం మధ్య కదులుతూ ఈ యొక్క వాతావరణం కూడా బలహీన పడిందంటూ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో కొద్ది గంటల క్రితం వాతావరణ శాఖ రాబో రెండు మూడు రోజుల్లో మరొక వాతావరణంలో అల్పపీడనం ఏర్పడుతుంది, తుఫానుగా మారి మరొక వాయుగుండంగా మారితే కనుక మరోసారి జిల్లాపై వర్ష ప్రభావం ఉందని చెప్పేసి కూడా జారీ చేసిన పరిస్థితి. మరోవైపు వాతావరణ శాఖ కూడా ఆ ఫ్లాష్ ఫ్లడ్ ని కూడా నెల్లూరు జిల్లాకి, తిరుపతి, మరోవైపు ప్రకాశం, గుంటూరు జిల్లా కూడా ఫ్లాష్ ఫ్లడ్ ఉంటుందని చెప్పేసి రెడ్ జోన్ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. మరి రెండు మూడు రాబో రోజుల్లో కూడా ఈ యొక్క వాతావరణం బంగాళాఖాతంలో కావచ్చు, ఇటు తమిళనాడు సంబంధించినటువంటి నైరుతి బంగాళాఖాతంలో కావచ్చు, పశ్చిమ బంగాళాఖాతంలో కనుక మరొక అల్పపీడనం ఏర్పడితే కనుక పూర్తి స్థాయిలో ఈ యొక్క వరద ప్రవాహాలు కావచ్చు, మరిన్ని లోటత్తు ప్రాంతాలు నీట మునిగే పరిస్థితి. మరోవైపు జిల్లాపై ఇప్పటికే కురుస్తున్న వర్షాల నేపథ్యంలో జనజీవనం స్తంభించింది. గత కొద్ది గంటల క్రితం కూడా జిల్లాపై వర్ష ప్రభావం లేకపోవడంతో ఇప్పుడిప్పుడే ప్రజలు తమ పనులు కొనసాగించి ముందుకెళ్తున్న పరిస్థితి. మరొక అల్పపీడనం కనుక ఏర్పడితే జిల్లాలో అప్రమత్తంగా ఉండేందుకు మరోవైపు మంత్రి నారాయణ కావచ్చు, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ పూర్తి స్థాయిలో ఇప్పటికే జిల్లా అధికారంతో కూడా అప్రమత్తం చేసి ఎప్పటికప్పుడు అప్డేట్ లో ఉండాలని చెప్పేసి జిల్లా అధికారులు కూడా అలర్ట్ చేశారు. మరొక అల్పపీడనం ఏర్పడి కనుక తుఫాను ప్రభావం కనుక జిల్లాపై ఉంటే మరిన్ని విభిన్న పరిస్థితులు ఎదుర్కొనే పరిస్థితి కనిపిస్తోంది జిల్లా వ్యాప్తంగా కూడా. Shravani.
Right Teja, thanks for the updates.